నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. ఒక కువైటీ పౌరుడికి 5 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో కువైటీ పౌరసత్వం రద్దు చేయబడిన వ్యక్తులను చట్టవిరుద్ధంగా సరిహద్దు దాటడంలో సహాయం చేయడానికి ప్రయత్నించినందుకు ఒక కువైటీ పౌరుడికి క్రిమినల్ కోర్టు 5 సంవత్సరాల జైలు శిక్ష విధించింది. నువైసీబ్ సరిహద్దు క్రాసింగ్లోని కార్పోరల్లో అతని యొక్క సోదరుడు మరియు పౌరసత్వం రద్దు చేయబడిన మరొక వ్యక్తికి ప్రవేశ మరియు నిష్క్రమణ రికార్డులను తప్పుగా చూపించినందుకు మరియు రద్దు చేయబడిన పౌరసత్వం ఉన్న ఒక వ్యక్తి మైనర్ మరియు మహిళపైన చట్టపరమైన చర్యలు తీసుకోకపోవడం పైన అతని యొక్క సహచరులకు 3 సంవత్సరాల జైలు శిక్ష విధించబడింది. అంటే పోలీసులు స్టింగ్ ఆపరేషన్ చేసిన తర్వాత ఈ అరెస్టులు జరిగాయి. ఈ సమయంలో అనుమానితులను పట్టుకొని వీడియోలను రికార్డు చేయడం జరిగింది. అంటే కువైట్లో పౌరసత్వం రద్దు చేయబడిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా ఎలాగో కువైట్లో ఉండలేరు కాబట్టి వేరే దేశాలకు, ముఖ్యంగా తమ దేశాలకు వెళ్లేందుకు ప్రయత్నం చేయడానికి ఒక కువైటీ పౌరుడు నువైసీబ్ సరిహద్దుల్లో అయితే సహాయం చేస్తూ ఉన్నాడనమాట. ఈ విషయం అధికారులకు తెలియడంతో ప్రత్యేకంగా ఒక ప్రణాళిక వేసి ఆ యొక్క కువైటీ పౌరుణ్ణి మరియు అతడి యొక్క సహచరులు, అతనికి సహకరించిన సహచరులు ఎవరైతే ఉన్నారో తోటి ఉద్యోగులు, వాళ్ళను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టు ముందు హాజరుపరచగా 5 సంవత్సరాల జైలు శిక్ష, అతని యొక్క సహచరులకు 3 ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.